మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడిని యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే నియమించి ఉన్నాడో వాటిని చక్కగా మనం నా దేవుని పిల్లారా మన ఆత్మకు ఆహారంగా మార్చుకోబోయే ముందు మరి ఆరాధన అనేది మన జీవితంలో దేవుని పిల్లారా మనకు సంతోషం, ఉత్సాహం, ఆనందం కలుగు చేస్తుంది. దేవుడికి ఇంకా ఎక్కువ ప్రీతికరమైన దేవుని పిల్లారా కనుక చిన్న ఆరాధన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చీమగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే ఒకటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం మొదటి వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకునండి అని మరి అపోస్తలైన పౌలు గారు పరిశుద్ధాత్మ ద్వారా నింపబడిన వాడై దేవుడు ఆయన ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. పౌలు గారు ఏమంటున్నాడంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. అసలు ఈ మాటలు ఆలోచిస్తే చాలా ఆశ్చర్యం వేసింది దేవుని పిల్లారా. క్రీస్తును పోలి నేను నడుచుకున్నాను అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, యేసుక్రీస్తు వారు పరలోకములో దేవుడు కుడిపాశాన కూర్చొని పరిశుద్ధుడు పరిశుద్ధుడు నిత్యము దేవదూతల చేత పొగడబడుతున్న ఆయన మరి దేవుని సంకల్పం చొప్పున భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మానవాళి పాపము ఆయన యేసుక్రీస్తు వారి రక్తంలో దేవుడు కడగాలనుకున్నాడు దేవుని పిల్లారా. కనుకనే ఆయనను భూమి మీదకి పరలోకములో స్తుతుల మధ్యన ఆసీనుడైన యేసుక్రీస్తు వారు పరలోకమును తండ్రిని ఆ గొప్ప వైభోగాన్ని వదిలిపెట్టి ఒక మనుషుడు పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని భూమి మీద మన కొరకు కలువరిలో తన ప్రాణం పెట్టి సజీవ యాగముగా సమర్పించుకున్నాడు దేవుడు. అంటే ఒక ధనవంతుడయ్యి మనల్ని ధనవంతులుగా చేయడానికి దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చాడు యేసుక్రీస్తు వారిని చెప్తున్నాడు. మరి అపోస్తలుడైన పౌలు గారు కూడా మంచి అధికారము కలిగిన వాడు, అలాగనే మనం చూడగలిగితే మంచి సమృద్ధి కలిగిన వాడు. అందుకనే అధికారమును సమృద్ధిని కూడా నేను పెంటగా ఎంచుకొని ప్రభు సేవల ముందుకు సాగిపోతున్నానని చెప్తున్నాడు. అంటే యేసుక్రీస్తుని పోలి నేను నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకున్నాడు అంటే ఇదిగో నేను యేసుక్రీస్తు ఎలాగైతే సమృద్ధి గలవాడై భూమి మీదకి వచ్చి ఒక మనల ధనవంతులు చేయడానికి దరిద్రుడిగా మారిపోయాడో, నేను సమస్తాన్ని పెంటగా ఎంచుకొని ప్రభు సేవలో సాగి వెళ్ళిపోతున్నాను అన్నాడు. మరి మనలో కూడా అంటున్నాడు, యేసుక్రీస్తును పోలి నేను నడుచుకున్నాను కదా, మీరు నన్ను పోలి నడుచుకోవాలంటే ఈ రొంటిని ఒక్కసారి మీరు చూసుకోండి అంటున్నాడు దేవుని పిల్లరా. నిజంగా క్రీస్తును పోలి మరి పౌలు గారు నడుచుకున్నట్టు పౌలు గారిని పోలి మనం నడుచుకునే స్థితిలో ఉన్నామో లేదో ఈ దినం ఈ వాక్యం ద్వారా మనల్ని మనం దేవుడు వాగ్దానంగా, దేవుడు మన ఆత్మలకు ఆహారంగా ఈ దినం ఇది పెట్టాడు. దీన్ని ఆలోచించుకొని ఈ రోజంతా కూడా ఈ ఆత్మీయ జీవితంలో మీరు ముందుకు కొనసాగేవారిగా, సంతోషంగా కొనసాగేవారుగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామమును వందనాలు తండ్రి. ఇదిగోనైనా క్రీస్తును పోలి నేను నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోమని పౌలు గారు ద్వారా చక్కటి మాటలు మాకు వినిపించావు నైనా. అవునయ్యా, ఇదిగో పౌలు గారు తనకున్న ఒక పదవులను నా తండ్రి, తనకున్న సంపదను కూడా పెంటలాగా విడిచిపెట్టి క్రీస్తును వెంబడించానని చెప్తున్నాడయ్యా. మేము కూడా లోకాశలను విడిచిపెట్టి ఆ మార్గంలో నడిచేవారిగా ఉండటానికి కృప చూపమని అడుగుతూ తండ్రి నైనా, ఈ రోజంతా నీ బిడ్డలు ఉద్యోగాల్లోనూ చదువుల్లోనూ వ్యాపారాల్లోనూనైనా ఇదిగోనైనా బయలుదేరి వెళుతుండగా నీ దయా కనికరం నీ బిడ్డలకు ఉంచి మంచి ఆలోచన, మంచి ప్రవక్తన, వారికి ఇచ్చిన పనిని మంచిగా చేసుకొని వారు కూడా క్రీస్తును పోలి నడుచుకునే ప్రకారం జీవించినట్లు సహాయం చేసి మంచి ఆరోగ్యం రాకపోకల కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.